బెట్టింగ్ యాప్స్ అరాచకాలపై తాను పోరాటాన్ని కంటిన్యూ చేస్తాను అంటున్నారు Ka Paul. బెట్టింగ్ యాప్స్ ని చట్టవిరుద్ధంగా ప్రమోట్ చేశారని అంటున్నారు Ka Paul. ప్రమోషన్ల కోసం సెలబ్రిటీలు కోట్ల రూపాయలు తీసుకున్నారని అంటున్నారు. బెట్టింగ్ యాప్స్ వల్ల లక్షల ప్రాణాలు పోయాయంటున్నారు. సంపాదించిన డబ్బు ఆత్మహత్యలు చేసుకున్న వారి కుటుంబాలకు ఇవ్వాలి అంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఎఫ్ఐఆర్ నమోదు చేసింది, అరెస్టు చేయలేదు అంటున్నారు. రేవంత్ గవర్నమెంట్ మిమ్మల్ని విడిచిపెట్టినా నేను వదిలిపెట్టను అంటున్నారు. కోర్టులు కూడా చూస్తూ ఊరుకోవు అంటున్నారు Ka Paul.
ముఖ్యంగా యాక్టర్స్ వినండి, బాలీవుడ్, టాలీవుడ్ యాక్టర్స్ మీరు కోట్ల రూపాయలు తీసుకొని గేమింగ్ యాప్ని, బెట్టింగ్ యాప్ని చట్టవిరుద్ధంగా మీరు ఎండోర్స్ చేశారు. మీ ద్వారా కొన్ని లక్షల ప్రాణాలు పోయాయి. తెలంగాణ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎఫ్ఐఆర్లు చేశారు, మిమ్మల్ని అరెస్ట్ చేశారా? లేదు. కొంత నాకు సమాచారం ఏంటంటే వాళ్ళ దగ్గర ఏ ఫండ్స్ కలెక్ట్ అవుతున్నాయని. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మిమ్మల్ని విడిచిపెట్టచ్చు, కానీ నేను విడిచిపెట్టను, కోర్టులు విడిచిపెట్టరు. నేను మిమ్మల్ని విడిచిపెట్టాలంటే ఒకే మార్గం, మీరు సంపాదించిన డబ్బు ఆ కుటుంబాలకి, ఆత్మహత్యలు చేస్తున్న కుటుంబాలకి ఇవ్వండి. మీలో ఎనిమిది మంది తొమ్మిది మంది ఈ గవర్నమెంట్ అకౌంట్కి కోటి రూపాయలు ఇవ్వండి. దేవుని శాపాల నుంచి, నా శాపాల నుంచి, కోర్టు చర్యల నుంచి తప్పించుకోవాలి అంటే దేవుడు ఒక మార్గం చూపిస్తున్నాడు. ఆ మార్గం ఫాలో అవ్వండి, దేవుని క్షమాపణ పొందండి.